అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు నియోజకవర్గం సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి చింతల మల్లికార్జున ఆధ్వర్యంలో హంద్రీనీవా కాలువకు చేపట్టిన లైనింగ్ పనులను నిలుపుదల చేసి ఎన్నికల్లో హామీ ప్రకారం పదివేల క్యూసెక్కుల సామర్థ్యంతో కాలువ వెడల్పు చేయాలని రాప్తాడు నియోజకవర్గం రైతులు మరియు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా కేంద్రంలోని హంద్రీనీవా సుజల స్రవంతి ప్రధాన కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని శనివారం ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల సమయంలో చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు నియోజకవర్గం సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి చింతల మల్లికార్జున మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం హంద్రీనీవా కాలువకు చేపట్టిన లైనింగ్ పనులను నిలుపుదల చేసి ఎన్నికల్లో హామీ మేరకు పదివేల క్యూసెక్కుల సామర్థ్యంతో కాలువను వెడల్పు చేసి అనంతపురం జిల్లాలోని రైతాంగాన్ని ఆదుకోవాలన్నారు. అదేవిధంగా హంద్రీనీవా కాలువకు లైనింగ్ పనులు చేపట్టడం వల్ల రైతులకు నీటి సమస్య ఎదురవుతుందని వీటిని అన్నింటినీ దృష్టిలో ఉంచుకొని వెంటనే హంద్రీనీవా కాలువకు చేపట్టిన లైనింగ్ పనులను నిలుపుదల చేయాలని, ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని రైతులకు నెరవేర్చాలని రాప్తాడు నియోజకవర్గం రైతులతో కలిసి హంద్రీనీవా సుజల స్రవంతి కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించి సంబంధిత అధికారులకు వినతిపత్రం అందజేయడం జరిగిందని రాప్తాడు నియోజకవర్గం సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి చింతల మల్లికార్జున ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ నాయకులు రామకృష్ణ, శ్రీకాంత్, వన్నారెడ్డి, దుర్గాప్రసాద్, రాజు, సనప నీలపాల రామకృష్ణ, ఇతర సిపిఐ నాయకులు, రైతు సంఘం నేతలు, స్థానిక రైతులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కోరుతా ఉన్నారు. ఇవాళ హంద్రీనీవా నుంచి ఇవాళ అనంతపురం జిల్లాలో అంతో ఇంతో త్రాగునీరు కానీ లేదంటే భూగర్భ జలాలు పెరగడం ద్వారా అంతో ఇంతో బోరుబావుల కింద ఇవాళ నీళ్లు వచ్చి పంటలు పండించుకుంటా ఉన్నారు. మరి అట్లాంటి సందర్భంలో ఇవాళ ఉన్నట్లుండి ప్రభుత్వము మరి వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ ఏదైతే ఉందో పదివేల క్యూసెక్కుల సామర్థ్యాన్ని కాలువను వెడల్పు చేయకపోగా ఈవేళ జీడిపల్లి నుంచి మొత్తం కాలువంతా కూడా మొత్తం లైనింగ్ చేస్తూ ఉన్నారు. దీని ద్వారా ఈవేళ కుప్పానికి నీళ్లు తీసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు కుప్పానికన్నా నీళ్లు తీసుకుపోండి, లేదంటే నగరికన్నా నీళ్లు తీసుకుపోండి. మీరు ఏదైతే అనంతపురం జిల్లాలో మరి మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందిస్తామని చెప్పారు. మరి ఆ పనులు ఇంతవరకు కూడా పూర్తి చేయలే. ఎక్కడా కూడా ఒక ఎకరా నీళ్లు కూడా ఈవేళ అనంతపురం జిల్లాలో హెచ్ఎన్ఎస్ నుంచి ఇవాళ మీరు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంటే మరి ఇవాళ దాన్ని కూడా ఇవాళ ఈ యొక్క భూగర్భ జలాలు ఇంకిపోయే పద్ధతుల్లో మొత్తం అంతా కూడా ఇవాళ లైనింగ్ చేయడం ద్వారా అనంతపురం జిల్లా రైతాంగానికి తీవ్రమైనటువంటి నష్టం కలుగుతుంది. అందుకోసమే ఈవేళ మరి ఈవేళ ఆయకట్టుకు సంబంధించి ఇంతవరకు దాదాపు పది సంవత్సరాల నుంచి నీరు వస్తూ ఉన్నప్పటికీ కేవలం కాలువలో నీళ్లు ప్రవహిస్తూ ఉన్నారు తప్ప ఎక్కడ ఒక ఎకరా కూడా ఆయకట్టు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈరోజు దాన్ని మరి ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే మీరు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారు? ఇవాళ కరువుతో ఇబ్బందులు పడుతుంటే అనంతపురం జిల్లాకి ఎన్నో చరిత్ర పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి యొక్క దీన్ని కూడా ఇవే జిల్లా ప్రజలకు ఇవాళ మీరు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఇవాళ మీరు ఏదైతే పది పదివేల క్యూసెక్కుల సామర్థ్యాన్ని పెంచుతామని చెప్పారో ఆ హామీ మేరకే ఇవాళ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, రైతులు మీ ప్రభుత్వానికి పద్నాలుగు ఎమ్మెల్యే సీట్లు, అదేవిధంగా రెండు పార్లమెంటు సీట్లు ఇచ్చారు. అయినా కూడా మీకు అంత మీకు ఇస్తే మీరు ఈ జిల్లాకు అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసమే దీనిపైన తక్షణమే ఇవాళ ఈ యొక్క లైనింగ్ పనులు ఆపాలి. లైనింగ్ పనులు ఆపకపోతే రైతుల్లో భయాందోళనలు గురవుతూ ఉన్నారు, రైతుల్లో ఆందోళనలు మొదలవుతూ ఉన్నాయి. ఇవాళ వాళ్ళ పంటలన్నీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది, త్రాగునీరు కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు వెంటనే లైనింగ్ పనులు ఆపాలి. అదేవిధంగా మీరు ఏదైతే ఎన్నికల సందర్భంగా ఇచ్చారో పదివేల క్యూసెక్కుల సామర్థ్యంతో మరి ఈవేళ కాలువను పెంచాలి. ఇవాళ మీరు కాలువ పరిస్థితి ఏ రకంగా ఉంది? ఇవాళ మూడు వేల ఎనిమిది వందలకి డిజైన్ చేశారు నలభై టీఎంసీలకు. మీరు రకరకాల పద్ధతుల్లో ఇవాళ అన్ని కూడా అప్లికేషన్స్ వస్తే మీరు ఆ యొక్క సామర్థ్యాన్ని పెంచుకుంటూ పోయినారు. మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఇవాళ అరవై ఐదు నుంచి డెబ్బై టీఎంసీలు రావాల్సి వస్తుంది. మరి నూట ఇరవై రోజుల్లో తీసుకోవాల్సినటువంటి నలభై టీఎంసీల నీళ్ళని ఈరోజు రెండు వందల నలభై రోజులైనా దెబ్బతినింది. ఇవాళ మూడు వేల నాలుగు వందల క్యూసెక్కులు ప్రవహించే పరిస్థితి లేదు, కేవలం రెండు వేల క్యూసెక్కులు మాత్రమే వస్తూ ఉన్నాయి. మరి ఇవాళ దాని ద్వారా మీరు ఏ రకంగా మీరు మరి ఈ యొక్క రాయలసీమ ముఖ్యంగా అనంతపురం జిల్లాకి న్యాయం చేస్తారో మరి ప్రభుత్వం ఆలోచన చేయాలా. అందుకోసమే తక్షణమే ఇవాళ మీరు ఈ యొక్క లైనింగ్ పనులు ఆపేయాలి, తర్వాత కాలువలు వైండింగ్ చేయాలి. దాంతోపాటు స్థిరీకరించినటువంటి ఆయకట్టు ఏదైతే ఉందో వెంటనే మూడు లక్షల నలభై వేల ఎకరాలకు ఇవ్వాలని మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మీరు ఇవ్వలేనటువంటి పక్షంలో జిల్లాలో ఉన్నటువంటి, ఎందుకంటే ఈ జిల్లాలో ఇప్పటికే కరువు కోటల్లో చిక్కుకుని అనేక మంది రైతులు